హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ys యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం ఇప్పుడున్న యాంత్రిక జీవితంలో చాలా వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో చాలా ఒత్తిడికి గురి అయ్యేటువంటి పరిస్థితులు. దీంట్లో నుంచి మనం మనలోకి మనం ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవడం అండి, ఒక మెడిటేషన్. ఈ ధ్యానం చేస్తూ ఆత్మావలోకనం, మనలో మనకి తొంగి చూసుకోవడం. మనలో మనకి తొంగి చూసుకోవడం అంటే నిరంతరం జరగాలండి. ఇది మనకు మనలోకి మనం తొంగి చూసి ఆత్మావలోకనం, మనం ఒకసారి ఆత్మవిమర్శలు చేసుకుంటే మనం ఆ రోజు చేసినటువంటి పని పట్ల ఒక స్పష్టత వస్తుందండి. ముఖ్యంగా దీనివల్ల ఒక 5 ప్రయోజనాలు ఉంటాయి మనకు. ఈ సెల్ఫ్ అసెస్మెంట్ వల్ల ఏంటంటే స్వీయ అవగాహన పెరుగుతుందండి బాగా. స్వీయ అవగాహన అంటే మనం ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాల పట్ల తప్పొప్పుల్ని బేరీ చేసుకొని ఒక అవగాహన ఏంటి, మనం ఎంచుకున్నటువంటి మార్గం కరెక్టేనా, మనం చేసినటువంటి పనులు కరెక్టేనా అనేటువంటి ఒక అవగాహన పెరుగుతుంది. తర్వాత దీనివల్ల ఒక ధ్యానం కరెక్ట్గా ఒక మెడిటేట్ చేసుకుంటూ ఈ ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయండి. దీనివల్ల మనం సెల్ఫ్ అసెస్మెంట్ ఒక మెడిటేషన్లోకి పోయి రోజు కొంత సమయాన్ని ధ్యానానికి కేటాయించినట్లయితే ఏకాగ్రత, మనం చేసే పని పట్ల చాలా ఏకాగ్రత పెరగడమే కాకుండా ఆ పని పట్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. ఇంకోటి థర్డ్ పాయింట్ ఏంటి అంటే, ఈ ధ్యానం వల్ల ఎలాంటి భయాలు లేకుండా మనసు చెప్పిన మాటని ఆచరించడం అలవాటు పడుతుంది. మన మనసు ఏం చెప్తుందో అదే చేస్తాం. అడ్డగులుగా ఏదేదో మన మనసులోకి జొరబడినటువంటి, జొప్పించినటువంటి అంశాలు ఏవో కాకుండా మనం ఏదైతే మనం మనసు చెప్తుందో చాలా స్పష్టంగా ఈ పని పట్ల నిబద్ధతతోటి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భయాలు లేకుండా చాలా స్పష్టంగా మనం చెప్పిన మనసు చెప్పినటువంటి మాటని అలవాటు చేసుకునే పరిస్థితులు మనకు ఈ ధ్యానం వల్ల కలుగుతాయండి. తర్వాత ఇంకోటి మన మేజర్గా ఫోర్త్ పాయింట్ ఏంటంటే, ఈ ధ్యానం వల్ల భావోద్వేగాల పట్ల నియంత్రణ పట్టు సాధిస్తామండి. భావోద్వేగాలంటే నిత్యం మనం నిరంతరం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన వృత్తి, వ్యాపార, ఉద్యోగాల పట్ల, చేస్తున్నటువంటి పనుల పట్ల చాలా ఎమోషన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఆ ఎమోషన్స్ పట్ల ఒక నియంత్రణ, కంట్రోల్ ఈ ధ్యానం వల్ల వస్తుందండి. తర్వాత ఎంతటి ఒత్తిడిలోనైనా ప్రశాంతంగా ఆలోచించే శక్తి సొంతమవుతుంది. అది ఎలాంటి నెగటివ్ ఇంపాక్ట్ ఉన్న విషయాలు కావచ్చు, పాజిటివ్ ఏదైనా కానివ్వండి, ఎంతటి మనం పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఆ పని ఒత్తిడిలో ప్రశాంతంగా ఆలోచించేటువంటి శక్తి ఈ ధ్యానం, మెడిటేషన్ వల్ల వస్తుందండి. అందుకే ఖచ్చితంగా కనీసం 15 నిమిషాల నుంచి ఒక 30 నిమిషాల వరకు ప్రతిరోజు కూడా ధ్యానం చేయడం వల్ల మనకు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అంటే మనలో మనకి తొంగి చూసుకునేటువంటి అవకాశాలు ఈ ధ్యానం వల్లనే. మనం ఏ పని చేస్తే కూడా ఈ సెల్ఫ్ అసెస్మెంటు ఇన్ని ఉపయోగాలు ఉండవండి. కాబట్టి ఈ ధ్యానం అనేటువంటిది మనకు ఎంత ఒత్తిడిలోనైనా భావోద్వేగాల మీద ఈ విధంగా కంట్రోల్ చేసి మనలో మనకు అంటే ప్రశాంతంగా ఉండి చేసే పని పట్ల ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నిత్య జీవితంలో మన జీవన శైలిలో ఒక భాగంగా ధ్యానాన్ని ఏర్పరచుకుంటే చాలా మానసికంగా మనం ఎంతో శక్తివంతులమై అవుతాము అనేటువంటి దాంట్లో ఎలాంటి ఆశ్చర్యం లేదండి. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.